హలో అండి, హాయ్ అందరికీ, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే బాగున్నాం, మీరు కూడా బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. సో ఇక్కడైతే మా మల్లిక వచ్చి చిక్కుడుగా ఏమైనా ఉందా అని చెప్పి అంటుంది. ఇంకా లాస్ట్ కదా అయిపోతుంది అని చెప్పి తెంపుదామా అని అడిగింది అనమాట. సో ఉంటే తెంపుకో, నాకైతే వద్దు అని చెప్పి నేను అనగానే సరే అని పైకి వెళ్ళి చూసిందనమాట. సో పైన అయితే ఏం లేదంట, అన్నీ ఎండిపోయినాయి, కొన్ని దొరికినాయి అని చెప్పేసి ఒక ఫోర్ ఫైవ్ అట్లా పట్టుకొని వచ్చేసింది. ఇంకా అవి కూడా పురుగు పట్టినాయి అంట. సో అంటే పైన లోపల మంచిగానే ఉన్నాయి, బయట మాత్రం కొంచెం చిన్న చిన్న పురుగులా వస్తుంది కదా అట్లుందనమాట. సో ఇంకా తనైతే వాటర్లో పోసి కడుక్కుంటూ ఉంది. సో వీడియో అయితే కంటిన్యూ అవుతుంది చూడండి ఫ్రెండ్స్. అండ్ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అమ్మ టమాటా కాయలు మళ్ళీ కొన్ని కాసినాయి, ఇంకా పండు మొక్క నీకు టైం పడుతుంది. మా మిరప చెట్టు కూడా రెండు కాయలు వేసింది. నేను ఇంకా రెండు తెంపినారా, సాయంత్రం తెంపుతుంటే గిప్పుడు తెంపుతారా అనగానే సప్పుడే కుక్కునియా.
అంటే పురుగున్నది అప్పుడు
ఇక మా టమాటా కాయలు దీనికి రెండు రోజు బియ్యం కడిగిన వాటర్ వస్తున్నా ఫ్రెండ్స్, అదే ట్రిక్ కదా.
తుంచుడు కాదు దాన్ని కడిగి
ఇగో ఇది తోటకూర కాస్తుంది.
కడకత్తలే, మంచిగా కడకత్తలే, కడకచ్చినాక చూసేయాలి
ఏంటిది
కాయలు.
ఇంకో టమాటా, ఇదిగో ఇంకో టమాటా చెట్టు,
నీ చెప్పులు
ఇగో ఇంకో టమాటా చెట్టు దొరకాయ కాస్తుంది ఇలా. ఇగో మా చెట్టు వంకాయలు కనబడుతున్నాయా? కనబడుతున్నాయి. రెండు వంకాయలు కాసినాయి ఈరోజు. వీటిలను కోసి రెండు వంకాయలు, రెండే రెండు వంకాయలు, రెండు టమాటాలు.
పట్టుకురా, ఈ చిక్కుడు లేకుండా
జరుగురా ఏ ఇంకా కొంచెం పెద్దగా అయితే రాక్షసి. ఫస్ట్ కాయ నేనే తినాలి, నేనే తినాలి.
నువ్వు తినద్దు, పెట్టింది నేనైతే తినేది నువ్వు.
ఇది జోకురా. ఇగో టమాటా గీడున్నది, టమాటా గిన్నెలో చూడాలా
గలనే కనబడుతుంది.
చూడు. బ్రష్
నల్ల నల్ల చెట్టు ఎందుకు
ఏ గసలు ఎట్లా పెడుతున్నాను ఉంచిన
గటు బయట కొంచెం ఇటు లోపల వీకి
ఇది తీసేద్దాం. ఇగో ఇంకొకటి పూత పూస్తున్నాయి అనమాట, ఇవన్నీ క్లీన్ చేయాలి.
డ్రెస్ కట్ చేసి డ్రెస్ కుడతావా లేకపోతే అట్లనే
ఇగో కుడతా అయ్యేలా కొంచెం ఇక ఇప్పుడే కొంచెం రిలాక్సేషన్ అన్నట్టున్నది. ఇగో కళ్యామాకు చెట్టు లోపల ఉన్నది, అప్పుడప్పుడు నాకు కొంచెం నా కర్రీలోకి సరిపోయేంత వస్తుంది.
జిప్పు తెచ్చుకున్నారా? జిప్పు పెట్టుకున్నావా?
ఇక నిన్న మొన్న వర్షాలు పడుతున్నాయి, ఆగుపిల్ల వర్షాలు పడుతున్నాయి ఆగుపిల్ల. నిన్న నిన్న మొన్న వర్షాలు పడుతున్నాయి కాబట్టి కొంచెం తడి తడిగుంది, లేదంటే నీళ్ళు పట్టాలి. ఇదిగో జామ చెట్టు మాది వంగిపోతుంది. ఇది మా జామ చెట్టు ఇప్పుడిప్పుడే ఫ్రెష్గా వస్తుంది అనమాట.
ఏ కాయ తెంపుతా,
ఇది పెద్దగా మొదలు.
కాయ తెంపితే ఏం లాభం లేదు, పండు తెంపిన కొందరు కూరలు వేసుకుంటాం కానీ
ఏయ్ తెంపకు, కొడతా.
పండు తెంపరా
ఒకటి పండుని తెంపుదంతా తెంపిస్తుందా మీ మమ్మీకి?
పండు
చిన్న టమాటాకాయ తెంపిస్తుందా? అయ్యో ఎండిపోయినట్టుందిరా ఇది,
మరే
కొంచెం చిన్న ఎండిపోయినట్టు ఆరిపోయినట్టు అయింది. పట్టు తిను. ఇగో మా మిరపకాయ కనబడుతుందా ఫ్రెండ్స్? ఇగో కిందికి ఒకటి ఉంది హార్వెస్టింగ్. సో వీటికైతే ఇట్లా సపోర్ట్ కట్టిన కవర్ కనబడకుండా దిష్టి తగలకుండా అన్నట్టు. ఈ గేటుకి ఈరోజు కవర్ కుడతాయి ఇట్లా మొత్తం బియ్యం సంచులతోటి.
ఏ ఏం కవర్ కుడతావు కదా అనుకుంటూ చీరలు చీరలన్నా ఏదన్నా పాతవి ఉంటాయి కదా,
ఏది చీరలు ఎక్కడి? నా దగ్గర చీరలు లేవు.
వీటికి ఉంటాయి కదా పిల్ల. మనం ఇప్పుడు గిదిని కదా అట్లా వేసుకున్నప్పుడు వేసుకోవచ్చు, ఇట్లా వేసినప్పుడు వేయచ్చు. కింద మీద అట్లుంటాయి, మంచిగా ఉంటుంది. అది ఒకసారి అందులో
నాకు అర్థం కాలే, నాకు అర్థం కాలే.
డోర్ కాటన్ ఎట్లా అది ఎట్లున్నది గట్లా
డోర్ కట్టన్ కాదు, ఇప్పుడు గాలి వస్తే ఇది ఎగిరిపోదా? ఇట్లా ఎగిరిపోతుంది.
ఎటు ఎగిరిపోదు, ఎటు పోతుంది ఎగిరి ఇటు ఇటు వేసి ఉంటే పట్టే
ఇప్పుడు ఇది కట్టినాం అనుకో, కాకపోతే ఇది ఊకే ఖరాబ్ అవుతుంది అంతే. ఇది పీకు
ఎందుకవ్వా వర్కాలు కాదు ఒకటి అది తెచ్చుకొని పెట్టుకోలేకపోతే సప్లై
ఇగో అంత కిరాయి కొని సెల్ఫ్లోకి పెట్టాలి, ఘోరంగా కనబడుతుంది. మా వంతిగా చూడు క్లీన్ చేస్తుంది. నువ్వే తీసినవారా?
గదండి
ఇంకా నా నా పుదీనా ఫ్రెండ్స్, ఇది తీసి పక్కన పెట్టాలి.
పీకపోయి అలా పెడితే మటు
ఏమొద్దు ఉండని, నాది ఇది.
నీదేందుకాయే
ఇది కూడా నీదేనా?
మరి
అన్నీ నీయరా? ఇగో ఇది అయ్యి తెంపి
ఏమద్దు,
ఆ లోపలది పిల్ల, ఇది కాకుండా కానీ
ముదిరిపోయింది అది, పూతకొచ్చింది కనబడతలేదా?
తెంపర్నా మరి పడేనా?
తెంపు పీకు, లేతగా ఉన్నప్పుడు పీకి అనిపించలేదు కానీ.
తెంపు తెంపరు.
ఆ పిల్ల తోటకూర తెంపేపా, పెట్టుకుంటా
తోటకూర వేస్తావా? చిక్కుడుకాయలు చిక్కుడు చిక్కుడుకాయలు వేస్తావా?
దేని దానికి
అది అది సపరేట్ ఇది సపరేట్ వండుతావా? నాకు గవి ఆ తోటకూర ఈ తోటకూర తినొద్దు, ఆ తోటకూర పువ్వు వేస్తానన్ను వేయలేదు.
ఏ తోటకూర ఇది అది సేమే, ఇది కాదు పువ్వు.
అదే సంధ్యలో ఇంటికాడ ఉన్నది సేమేనా? మరి ఆమె కరకర ఉన్నది, నాది తెల్ల తెల్ల ఉంది.
నువ్వు తెల్లగా ఉన్నావు కదా, ఆమె కర్ర
ఏ అట్లా అంటే చంపేస్తుంది. వెరీ గుడ్. తెంపాలి, గట్లనే తెంపాలి.
నువ్వు కర్రగా ఉన్నావు, నేను తెల్లగా ఉన్నా.
కూరల కోసం ఎన్ని ప్రయత్నాలు చేస్తుంది చూడు. ఆడింత తోటకూర, ఆడింత చిక్కుడుగాయ అన్నీ కలుపుతూ ఉండరాదా? చిక్కుడుగాయ
కూరగాయలు కదా, ఆకుకూరలు అంటే వండొచ్చు కానీ
అంటే ఆకుకూరలు అన్నీ కలిపి ఉండొచ్చు, ఆ కూరగాయలు అన్నీ కలిపి ఉండొచ్చు. ఏ సపరేట్ సపరేట్ అయితే వేస్ట్ అన్నట్టు. పూలు కూడా తెంపుదాం కొద్దిసేపు అయినాక తెంపి.
అన్ని ఫ్రిడ్జ్లో రేపు పెట్టుకున్నాం, రేపు వేస్తారా కదా,
ఎందుకు బా బా తోడే బేస్తవారం అయితే ఇక మంచిగా గురువారం మంచిగా పూజలు చేసి పునస్కారాలు చేసి మంచిగా తయారయ్యి చీర కట్టి, ఇక మిగతా అప్పుడు మాత్రం
రెడీ కావాలి. అయ్యా అయ్యా ఏం మిగతా అప్పుడేమైంది?
నైటీల మీద ఉంటారు.
నైట్లో ఎందుకుంటున్నాం పిల్ల?
నైటీలు. ఇక ఇప్పుడు టైం ఎంత అవుతుంది? పది అవుతుంది, పావు తక్కువ. ఇంకా బ్రష్ చేయలే నేను. డోర్ పెట్టి డోర్ పెట్టి. సో ఇప్పుడైతే సంధ్య వాళ్ళ ఇంటికి పోయి తోటకూర అయితే తెంపుతాము. వాళ్ళ ఇంటి దగ్గర తోటకూర చెట్టు ఉందన్నమాట. సో మా ఇంటి ఇక్కడ కొంచెం తెంపింది మల్లిక, ఇప్పుడు వాళ్ళ ఇంటి దగ్గర కొంచెం తెంపి కర్రీ వండుతుందంట. సో నేనైతే వీడియో తీసుకుంటూ పోతున్నా. సో ఇక మందార చెట్టుకు మా మందార పూలు పూసినాయి. ఈరోజు ఖచ్చితంగా ఆయిల్ చేసుకుంటాం ఫ్రెండ్స్. అట్లా మా సంధ్య ఈరోజు ఏదో ఊరికి పోతుంది, పెళ్ళో సంథింగ్ ఊరో ఫంక్షనో ఏదో, మొత్తానికైతే పోతుంది. విజయమ్మ చాయ్ తాగినవా? చాయ్ తాగినవా? చాయ్ చాయ్. మరి మాట్లాడించినప్పుడు మాట్లాడవు, మళ్ళీ మాట్లాడిలే మౌనిక అంటావు. ఏమో ఎల్లిపల్లి పొట్టు తిత్తున్నావా?
సరి చేస్తారట. లే
పొద్దున బెదిరానని అడిగిన.
ఇక డాన్స్ ఒకసారి ఏవా? ఒక్కసారి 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 ఇప్పుడు దాకా స్టెప్ ఒక్కసారి ఏవా?
ఎట్లా వచ్చింది మీది? మీ చీర జిల్లా చెయ్యి అట్లా పడుతుంది సుత్తాను చెయ్యి తిరగా.
చెయ్య అట్లా. నేను ఎవరికి ఫేమస్ మళ్ళీ
అయ్యా నేనేం నేను చూడటి
అవు సిద్ధు,
తొగ్గ ఫేమస్. ఒక సాంగ్ తీసిరాడ పెట్టిర్రు,
ఇప్పుడు వచ్చింది అలా
రాలేదు. నేను తీద్దామనేసరికి ఆపేసిండు.
కరెంట్ బిల్లు ఫ్రీగా వచ్చిందా అన్న.
ఇగో ఒక వీడియో తీసిండు ఫ్రెండ్స్, తర్వాత మళ్ళీ తీయకుండా అట్లే.
కన్ను మూసుకో అట్లా వాడలేదు.
ఇన్స్టా ఇన్స్టాలో ఫేమస్ నాది పేరు చెప్పేస్తుంది.
ఏం ఫేమస్ కాదు, అంతా డబ్బా కొట్టుకుంటుడు.
ఇన్స్టాలో హండ్రెడ్ కే ఉన్నారు. నేను కనిపిస్తే మళ్ళీ గుర్తుపడతారని అడ్డం పెట్టుకున్నా చెయ్యి.
హండ్రెడ్ కే కాదు టెన్ కే ఉందా? One K one K
one K దాటి నాకు.
నేను అందులోనే దిగోద్దాలే.
చూపి చూపేసింది సిద్ధు.
చూపి ఇప్పుడు చూపించిన అనుకో, నీ ఇంటి పక్క పుంటే ఉంటా అని మళ్ళీ
పోంగా.
ఎటు పోయినావు?
పోంగ ఎటు పోంగా ఏం స్కూల్ లేదా నీకు?
నన్ను వేసిన
ఇంకో తోటకూర తెంపుతుంది. ఓ ఇంటి ఓనర్ని అడగకుండా తోటకూర తెంపుతుంది.
సతీష్
అడుగుడు ఎందుకు
ఇంటికాడ అయిపోయింది.
అడుగుడు ఎందుకు తెంపిస్తారా? తీసుకోమంటే ఏమంత అంటే పెళ్లి పట్టుకుపోతాడు తోటకూర తెంపిస్తారా?
అవునా, పెళ్ళి పోతుందట. ఎవరి పెళ్ళిరా?
ఫంక్షన్
ఫంక్షన్ తెలియదు నీకు, ఫంక్షన్ ఎట్లా పోతావు?
పెళ్ళికి పోతున్నామని నువ్వే అంటివి, పెళ్ళికి పోతున్నావు అని అనలే ఇప్పుడు. మళ్ళీ ఎవరి ఎవరి పెళ్ళి కంటే ఎవరి పెళ్ళి కాదు, ఫంక్షన్.
అయినావా?
పంచ్ చేస్తుంది, పంచ్ తయారైనా.
రెడీ అయినవా అంటాను.
రెడీ అయినవా?
అయినా ఫంక్షన్ పోతున్నా. లాకేసిందా మమ్మీ?
అందుకే ఓడి తత్తలేదు.
కాదు, గేటుకి లాకేసిందా?
ఇవన్నీ అందుకే బడికి పంపించలేదు.
గేటుకి లాకేసిందా అంటున్నా. ఇది వేస్తుంది ఈమె బాధకి.
ఏ ఇట్లా మరి నీకు
ఉండకు, తీయకు తీయకు,
ఇచ్చింది ఆమెకు అందదా?
ఏం బాధకురా?
తీస్తుంది, తీసి బయటకు వస్తుంది. అందుకే తాళం వేస్తుంది ఆమె. నువ్వే చెప్పాలి, నేనే వినాలి.
మరి మౌనికాంతి
మరి ఇంకా మళ్ళీ ఎందుకు ఎత్తాను నువ్వు? బయటకు వచ్చి అయ్యో మళ్ళీ లోపలికి ఎత్తాను. ఉండని ఉండని, మళ్ళీ పోవా పోవా? నువ్వు ఇన్నే ఉంటావా? వాళ్ళు గుంజుకపోతారు.
పోతా.
నువ్వు ఫంక్షన్కి ఎట్లా పోతావు? మీ మమ్మీ పోతుంది, మీ డాడీ పోతుంది.
స్కూల్ డుమ్మ కొట్టినావా నితీక్ష?
బొట్టు పెట్టు, బొట్టు పెట్టిన మరి
కూరగాయలు వస్తుండట.
కూరగాయలు ఎందుకురా? తోటకూర తెంపబడుతుంది.
చిన్నగా మెత్తి బొట్టు పెట్టుకోలే, పెట్టుకోవా? నీకెంత కూరగాయలు
కూరగాయలైన వస్తుండు.
చెవిటి చిన్నగా ఉన్నది
పుట్టంగానే వచ్చిందమ్మ అట్లా.
అట్లనా? ఏం కోసింది?
ఏం వచ్చిందా?
నీకు నాకే ఇచ్చింది.
గామకే ముగ్గులు వస్తాయమ్మా.
అయ్యో మస్తు వస్తాయి.
చూసినా అమ్మ, చూసినా నన్ను ఎట్లా అంటుందో, నాకు ముగ్గులు రావట.
ఏ బాగా బాగానే వస్తాయి.
ఇక మొత్తం మల్లికైతే మొత్తం నన్ను డామినేట్ చేస్తుంది మొత్తం.
ఆడికి రావద్దు మళ్ళా,
సరే సరేదట, రాదట.
సరే అంటే వస్తానాలే, రాను అన్నట్టు
రావద్దు మళ్ళీ ఆడికి.
సరే
నువ్వు ఆడికి వస్తే బండి కూర్చొని పెట్టుకొస్తుంది.
ఓ రాక్షసి, తెంపుతున్నావా?
మరి ఎందుకు పిలిచినా నిన్ను?
అషి,
చెప్పిన నేను అప్పుడే ఇంటి ఓనర్ ఇవ్వకుండా తెంపుతుందని.
ఎందుకు పిలిచినా?
తెంపుతా అనుకున్నా అప్పటికి వచ్చినాక.
మొత్తం పాటలు పెట్టుకోపో ఫ్రిడ్జ్లో.
ఇక తెంపుకోతి ఇక నోటికా.
తెంపుకున్నాక ఫ్రిడ్జ్లో పెట్టుకుంటావా?
ఎందుకు ఎందుకమ్మా ఏమవుతుంది?
కాదమ్మా,
తీసుకున్నట్టు అయిపోయాయి తెంపుకున్నదాన్ని.
అట్లా ఏం లేదు,
తెంపుకోతి. మళ్ళీ
ఇటు
అవి గవి తెంపేవి గురికొస్తాయి మనం.
తెంపి తెంపించింది అనుకుంటా ఏమున్నది?
మళ్ళీ వెళ్ళినప్పుడు తెంపి, మళ్ళా మళ్ళీ వెళ్ళినప్పుడు తెంపి.
ఏమన్నా గట్ల ఏమన్నది, మా తెంపుతుంది.
కూరగాయలకి
ఏ నేను నీకే సపోర్ట్ చేసినారా? గట్లేమన్నది, తెంపినా తెంపినా నీకు నాకు అని అన్నది అంటున్నా.
అదే నేనేమన్నాను అందుకనే తెంపి ఇచ్చిన ఏమవుతుంది అనుకుంటా అంతే.
గట్లేమన్నది ఈడ మరి గిన్ని రోజుల నుంచి వాడిపోతుంది మరి, ఇంతనైనా తెంపుతలేదు, గింత తెంపుతలేదు.
కదారా
కానీ
ఇవి అంటాను ఇంకా మళ్ళీ పిలుస్తాడు సప్పుడు చేస్తలేడు.
గులాబీ చెట్టుని మంచిగా కట్టి పెట్టింది. నాకే చెట్ల మీద లేదు, వీళ్ళందరికీ బాగానే ఉన్నది
ఏంటిది అది? ఇంట్రెస్టా?
ఇంట్రెస్ట్. ఇడ్లీ, వడ, బోండా, దోశ
ఇడ్లీ బండా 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 దోశ
దోశ దోశ.
దోశ.
ఇద్దరు స్కూల్ డుమ్మలు కొట్టిర్రు, మంచిది.
ఇడ్లీ అతను తిని తీసియాను కొనియాను తీసియాను అంటాను. మౌనిక అంటే పట్టేరా ఇట్రా
ఇప్పుడు ఇవి ఆడుకుంటుంది. తయారు చేసిన ఒకటి ఖరాబ్ చేయ, ఖరాబ్ కాకు, మళ్ళీ మీ మమ్మీ తిడుతుంది.
పెద్ద ఆకి అన్నట్టు
సో వీడియో అయితే ఇది ఫ్రెండ్స్. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
మౌనిక ఆంటీ.
Thanks for watching friends. Bye, take care.